హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. ఈరోజు ప్రెగ్నెన్సీ ఫిఫ్త్ మంత్లో ఉండే లక్షణాలు, అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నాకు తెలిసిన విషయాలు అయితే నేను మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీలో ఎవరైనా సరే ప్రెగ్నెన్సీతో ఉన్నా, మీ రిలేటివ్స్లో ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉన్నా ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంకా టాపిక్లోకి వెళ్తే,
సో ఫిఫ్త్ మంత్ స్టార్ట్ అయింది కాబట్టి మీకు బేబీ మూమెంట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. సో మీకు చిన్న చిన్న కిక్స్ అవి ఇవి ఆల్రెడీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే ఫిఫ్త్ మంత్లో తెలుస్తుందండి. సో కొంతమందికి ఎర్లీగానే తెలుస్తుంది, థర్డ్ మంత్ ఎండింగ్ నుంచి కూడా మూమెంట్స్ ఉంటాయి. అది సెకండ్ టైం ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే మీకు మూమెంట్స్ అనేవి తెలుస్తాయి కాబట్టి మీరు థర్డ్ మంత్ ఎండింగ్ నుంచి కూడా మీకు క్యాచ్ చేయగలుగుతారు. సో మీరు ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయితే మాత్రం మీకు ఫిఫ్త్ మంత్లో ఖచ్చితంగా అయితే బేబీ మూమెంట్స్ తెలుస్తాయండి. ఇంకా ఈ టైంలో మీ చెస్ట్ నుంచి ఎల్లో కలర్లో ఫోర్ మిల్క్ అనేసి మీ చనుబాలలాగా వస్తూ ఉంటాయి. సో ఇవి పాలంత ధారాళంగా అయితే రావండి, ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క వస్తూ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా కనిపిస్తుందండి ఫోర్ మిల్క్ అనేది. ప్రెగ్నెన్సీ టైంలో మహిళలు ఎక్కువగా ఎదుర్కొనే సమస్య కూడా ఇదొకటండి. బేబీ ఎదుగుతుంది కాబట్టి ప్లేస్ కూడా ఎక్కువ కావాల్సి వస్తుంది. సో దానివల్ల మీకు గ్యాస్ట్రిక్ సమస్య కూడా వస్తుందండి. కొంచెం కడుపులో మంటలాగా, ఎక్కువ తినలేకపోవడం కూడా అనిపిస్తూ ఉంటుంది. సో మీకు అలా అనిపించినప్పుడు మీరు కొంచెం కొద్ది మొత్తంలో తీసుకోవడానికి ట్రై చేయండి. కాకపోతే క్వాంటిటీ తగ్గించి ఎక్కువ టైమ్స్ తీసుకోండి. తీసుకునే మామూలుగా మీరు రెగ్యులర్గా కొంచెం హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తింటారనుకోండి, సో ఫిఫ్త్ మంత్ నుంచి కూడా ఒక ఫార్టీ గ్రామ్స్ అలా తీసుకుంటూ ఉండండి. సో క్వాంటిటీ తగ్గించుకొని తక్కువ తీసుకోండి, కానీ ఎక్కువ సార్లు తినండి. ఇంకా ప్రొజెస్టిరాన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయండి ప్రెగ్నెన్సీ టైంలో. సో దీనివల్ల మీకు మలబద్ధకం కూడా ఉంటుంది. ఐరన్ సప్లిమెంటరీ ఎక్కువగా తీసుకుంటూ ఉండడం వల్ల మీరు ట్యాబ్లెట్స్ రూపంలో కావచ్చు, ఫుడ్ విషయంలో కావచ్చు, ఇంకా ఎక్కువగా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అయితే మలబద్ధకం అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఇంకొకటి ఏంటంటే మీ బ్లడ్ అనేది ఇప్పుడు రెండు జీవులకు, మీకు మీ బేబీకి కూడా స మీ ఇద్దరి గుండెలకి సప్లై చేయాలి కాబట్టి మీ గుండె అనేది కొంచెం ఎక్కువగా ఎక్కువగా పంపింగ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి అధిక రక్తపోటు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో అందరికీ ఉంటుందని కాదు, కొంతమందికి అయితే రక్తపోటు అనేది వస్తూ ఉంటుంది. అది మీరు డెలివరీ అయిన తర్వాత ఆటోమేటిక్గా అది పోతుందండి. దాని గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. టైంలో మీ నుంచి కూడా మీ బేబీకి బ్లడ్ వెళ్తుంది కాబట్టి మీరు ఎంత సప్లిమెంటరీలో తీసుకున్నా సరే మీరు ఐరన్ క్వాంటిటీ ఐరన్ ట్యాబ్లెట్స్, ఫుడ్ కొంచెం ఎక్కువ తీసుకున్నా సరే అండి, మీ బేబీకి కూడా బ్లడ్ సప్లై అవుతుంది కాబట్టి మీరు ఎంత తీసుకున్నా బ్లడ్ అనేది తక్కువగా ఉంటుంది. సో మీరు ఐరన్ క్వాంటిటీ ఉండే ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ టైంలో ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల మీ చిగుళ్ళ నుంచి వాపు కూడా వస్తుందండి. సో దీని గురించి అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మలబద్ధకం సమస్య నుంచి బయటపడాలంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్ని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ టైంలో మీ బేబీ బంప్కి మీ అంటే మీ పొట్ట సాగుతుంది, బేబీకి కంఫర్టబుల్గా లేకుండా మీకు కూడా ఈజీగా ఉండేలాగా కాటన్ క్లాత్స్ అలాగే లూజ్గా ఉండే డ్రెస్సెస్ వేయడానికి ట్రై చేయండి. దీనివల్ల మీ బేబీకి కొంచెం ఈజీగా ఉంటుంది. I mean baby moments ఉంటాయి, కిక్స్ ఇస్తూ ఉంటుంది కాబట్టి మీరు టైట్గా వేస్తే బేబీ కదలడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. సో మీ బేబీ హెల్త్ గురించే నేను చెప్తున్నాను, నాకు తెలిసిన విషయాలండి ఇవైతే. వీలున్నంత వరకు లెగ్గిన్స్ కూడా అవాయిడ్ చేయండి. మెటర్నిటీ ప్యాంట్స్ అవి ఉంటాయి. సో ప్రెగ్నెన్సీ టైంలో అవి అయితేనే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అండి, ప్రెగ్నెన్సీ టైంలో లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం వల్ల బేబీకి కొంచెం కంఫర్ట్గా ఉంటుందండి. అలాగే లెఫ్ట్ సైడ్ పడుకున్నప్పుడు కూడా మనం లేచేటప్పుడు సడన్గా లెగకుండా ఒక సైడ్కి తిరిగి పక్క నుంచి లెగడం అలవాటు చేసుకోవాలండి. నేను ఒక పక్కకు తిరిగి లెగడం వల్ల మన వెయిట్ అనేది బేబీ మీద పడదండి. సో ఇదైతే నార్మల్ డెలివరీకి కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మీరు సడన్గా లెగడం వల్ల మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా ఉంటాయండి. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని మీరు లైక్ చేయండి.